ముఖ్యాంశాలు. యాంకర్ వన్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాలుగా మారిన అంతర్రాష్ట్ర నేరస్తుణ్ణి చీరాల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా Chirala one town police station జరిగిన విలేకరుల సమావేశంలో కేసు తాలూకా వివరాలను చీరాల డీఎస్పీ ఎండి మోయిన్ మీడియాకు వెల్లడించారు. టూ చీరాల మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో జిల్లా స్థాయిలో జాతీయ ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లు సిబ్బందితో ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రానున్న ఏడాదిలో చేపట్టవలసిన విధి విధానాలపై సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. త్రీ జర్నలిస్టులపై దాడికి తెగబడిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చీరాలలో జర్నలిస్టులు నిరసన ప్రదర్శన చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను అదుపులోకి తీసుకున్న చీరాల వన్ టౌన్ పోలీసులు నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో సొత్తు స్వాధీనం. కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన చీరాల డీఎస్పీ ఎండి మోయిన్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాలుగా మారిన అంతర్రాష్ట్ర నేరస్తుని చీరాల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో కేసు తాలూకా వివరాలను చీరాల డీఎస్పీ ఎండి మోయిన్ మీడియాకు వెల్లడించారు. ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలం మూలపల్లి గ్రామానికి చెందిన కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్ అనే అంతర్రాష్ట్ర దొంగ ఇటీవలి బాపట్ల జైలు నుంచి విడుదలయ్యాడు. ఇతనిపై ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో సుమారు డెబ్బై రెండు కేసులు నమోదయ్యాయన్నారు. కాగా నిందితుడు రాత్రి వేళలో రైల్వే ట్రాక్ సమీప ప్రాంతాల్లో నివసించే ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతూ ఉంటాడన్నారు. ఈ తరుణంలో బాపట్ల జిల్లాలో పలుచోట్ల వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ మోయిన్ పర్యవేక్షణలో Chirala one town C I Srinivasarao, S I Kamalakar ఆధ్వర్యంలో రెండు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితుడి నుంచి చీరాలలోని రెండు కేసులు, బిక్కవోలులో మరో రెండు కేసులతో పాటుగా గూడూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసుని, మొత్తం ఐదు చోరీ కేసులకు సంబంధించి తొంభై ఎనిమిది గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండిని, సుమారు ఏడు పాయింట్ నాలుగు ఒక్క లక్షల విలువగల సొత్తును స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. కాగా కేసును త్వరగా ఛేదించి ముద్దాయిని అరెస్ట్ చేసి నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో రికవరీ సొత్తును స్వాధీనం చేసుకున్నందుకు గాను విశేష ప్రతిభ కనబర్చిన వన్ టౌన్ సీఐ శ్రీనివాసరావును ఎస్ఐ కె కమలాకర్, హెచ్సీలు తన్నీరు శ్రీనివాసరావు, అచ్చయ్య ప్రసాద్, బీసీలు బాలచంద్ర, కృష్ణ, వెంకటేశ్వర్లు, నాగూర్ బాషా పలువురులను జిల్లా ఎస్పీ తుషార్ డూడి ప్రత్యేకంగా అభినందించి రివార్డు అందజేశారు.
మనకు చీరాల వన్ టౌన్ పరిధిలో జరిగిన దొంగతనాలకు సంబంధించి ఒక స్పెషల్ టీంని ఫామ్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీంలో ఎస్ఐ కమలాకర్ గారు మరియు ఇతర సిబ్బంది కలిసి ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడు కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా అతన్ని ఈరోజు చీరాల రైల్వే స్టేషన్ పరిధిలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి సుమారు ఏడు లక్షల నలభై ఒక్క వేల రూపాయల విలువైన తొంభై ఎనిమిది గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండిని రికవరీ చేయడం జరిగింది. ఇవి చీరాల వన్ టౌన్లో జరిగిన రెండు కేసులకు, అట్లాగే బిక్కవోలు మండలంలో జరిగిన రెండు కేసులకు, అట్లాగే గూడూరు టూ టౌన్ పరిధిలో జరిగిన కేసుకు సంబంధించిన రికవరీ చేసిన టోటల్ మొత్తం ప్రాపర్టీ రికవరీ ఏడు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు.
వంద రోజుల పని కల్పనకు ప్రణాళిక సిద్ధం చేయండి. చీరాల మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో జరిగిన జిల్లా స్థాయి జాతీయ ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లు సిబ్బంది సమీక్షా సమావేశంలో జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ కార్మికులకు ఉపాధి కల్పనకు కృషి చేయాలని పీడీ విజయలక్ష్మి అన్నారు. జాతీయ ఉపాధి హామీ జిల్లా స్థాయి సమీక్ష సమావేశం బుధవారం చీరాలలోని మండల పరిషత్ కార్యాలయ సమావేశపు హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ రైతుల పొలాల్లో రైతు వారి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలన్నారు. ఇక ఎస్సీ ఎస్టీలకు వంద రోజుల పని కల్పించే దిశగా ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. ప్లాంటేషన్ వర్క్లను విధిగా యాప్ లో అప్లోడ్ చేయాలని సూచించారు. హార్టికల్చర్ లో భాగంగా పండ్ల తోటలు, రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటించాలన్నారు. అలాగే మినీ గోకులాలు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. సమావేశంలో A P D Kotaiah, plantation manager Kiran, జిల్లా పరిధిలోని అన్ని మండలాల టెక్నికల్ అసిస్టెంట్లు, ఉపాధి సిబ్బంది పాల్గొన్నారు.
నేను జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి సాంకేతిక సహాయకులు అనగా టిఎస్ ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వేతనదారులందరికీ కూడా పని కల్పించి స్థిరమైన సుస్థిరమైన ఆస్తుల్ని గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసే దానిలో భాగంగా ఉపయోగపడే పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ స్కీమ్ని మనం సక్రమంగా ఇంప్లిమెంట్ చేయడానికి మరి వీరి ఆధ్వర్యంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి ప్రగతిని సమీక్ష చేసి రానున్న కాలంలో మరి జిల్లా యొక్క లక్ష్యాలని అధిగమించడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకునే నిమిత్తము మరియు మండలం వారీగా గ్రామస్థాయి వారీగా వారిని పునఃసమీక్ష చేసి అందులో ఉన్న లోటుపాట్లని సవరించుకుని వాళ్ళు సక్రమంగా పనిచేయగలందుకు ఆ స్కీమ్ని ఒకసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరితో కూడా సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లా యొక్క పరిస్థితి తీసుకుంటే మనం డెబ్బై లక్షల పని దినాల్ని ఈ సంవత్సరం ఇరవై ఐదు మండలాల్లోనూ కూడా పూర్తి చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. పెట్టుకుని ఇప్పుడు ఇప్పటి వరకు కూడా యాభై ఆరు లక్షల పని దినాల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ ఉన్నటువంటి పద్నాలుగు లక్షల పని దినాల్ని కూడా ఏ విధంగా ఈ రానున్న నాలుగు నెలల్లో మనం పూర్తి చేసుకుని లక్ష్యాన్ని అధిగమించాలనే ఒక ప్రణాళికను ఈరోజు ఈ సమీక్షలో మండలం వారీగా మరియు సాంకేతిక సహాయకుల వారీగా, అంటే అనగా టీఏలు అనమాట, వారి వారీగా కూడా అక్కడ సమీక్ష చేసుకున్నాము, ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున పల్లె పండుగ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో అక్టోబర్ నెలలో ఏదైతే మనం పెద్ద ఎత్తున ఈ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకున్నామో అందులో భాగంగా పూర్తి స్థాయిలో వంద శాతము నరేగా ఫండ్స్ తోటి క్యాటిల్ షెడ్స్ ఏదైతే పశువుల పాకలకు సంబంధించి అదేవిధంగా గొర్రెల పాకలకు సంబంధించి మనం శాంక్షన్స్ తీసుకుని ఉన్నామో వాటికి సంబంధించిన నిర్మాణాల విషయమై కూడా ఈరోజు ఇక్కడ సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో ఏడు వందల ఎనభై నాలుగు మంజూరు తీసుకోవడం జరిగింది. అందు ఆరు వందల ఎనభై ఆరుని ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. వాటిలో పూర్తయిన వాటికి సంబంధించి మరి మనం యాప్ ఒక యాప్ మనం వీరందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యాప్లో వాటిని క్యాప్చర్ చేయడము, అదేవిధంగా పూర్తి చేసే పనుల్ని సక్రమంగా ఏ స్థాయిలో ఉన్నాయనేది ఆ స్థాయిని కూడా ఒకసారి సమీక్ష చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం.
మీడియాపై సినీనటుడు మోహన్‌బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆందోళనకు దిగిన జర్నలిస్టులు చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో నిరసన ప్రదర్శనలు. సినీనటుడు మోహన్ బాబుపై చర్యలకు డిమాండ్. మీడియాపై సినీనటుడు మోహన్‌బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని నిరసన ప్రదర్శన చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ హైదరాబాద్లో మంచు మోహన్‌బాబు నివాసం వద్ద, అలాగే తిరుపతి సమీపంలోని కళాశాల వద్దకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై మోహన్‌బాబు ఆయన అనుచరులు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం ప్రజాస్వామ్యంపై గొడ్డలి పెట్టుగా భావిస్తున్నామన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని జర్నలిస్టులపై భౌతిక దాడి చేసిన మంచు మోహన్ బాబుపై ఆయన అనుచరులు కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం చీరాల డీఎస్పీ మొయిన్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఫోర్ చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలు ఓసారి చూద్దాం.
జర్నలిస్టులపై దాడికి తెగబడిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో పర్చూరు జర్నలిస్టులు నిరసన ప్రదర్శన చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మీడియాపై సినీనటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో పర్చూరు జర్నలిస్టులు నిరసన ప్రదర్శన చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ విలేకరుల వృత్తిలో జీవనం సాగిస్తూ ప్రజా సమస్యలపై అనునిత్యం పోరాడుతున్న జర్నలిస్టులపై దాడి అమానుష చర్య అన్నారు. వృత్తి ధర్మంలో భాగంగా తోటి జర్నలిస్టు రంజిత్ పై హైదరాబాద్లో మంచు మోహన్ బాబు నివాసం వద్ద, తిరుపతి సమీపంలో కళాశాల వద్దకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు ఆయన అనుచరులు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం ప్రజాస్వామ్యంపై గొడ్డలిపెట్టుగా భావిస్తున్నామన్నారు. దాడిని తామందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నామన్నారు. అదేవిధంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని జర్నలిస్టులపై భౌతిక దాడిని చేసిన మంచు మోహన్ బాబుపై ఆయన అనుచరులపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ స్టేషన్లో అధికారులకు వినతి పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో Parchur print and electronic media మిత్రులు పాల్గొన్నారు.
రిపోర్టర్ రంజిత్ పై జరిగిన పాల్పడిన మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటుగా చెప్తా ఉన్నాం. మనం విలేకరులందరూ కూడా ఐక్యంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా విలేకరుల మీద దాడి నిర్వహించడం, దాడి చేయడం అనేది హేయమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం.
హైదరాబాద్లో జరిగినటువంటి ఈ జల్పల్లో సంఘటనలో మోహన్ బాబు స్థానిక టీవీ నైన్ రిపోర్టర్ మీద ఎంత హేయంగా భౌతికంగా దాడి చేశాడు. ఈ దాడి త్రుటిలో అతను యొక్క ప్రాణాపాయం నుంచి తప్పుకున్నాడు. అతను ప్రస్తుతం యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని కనీసం మూడు నెలలు బెడ్ మీద ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు నెలలు వాళ్ళ యొక్క కుటుంబం యొక్క స్థితిగతులని ఎవరు చూసుకోవాలి, ఎవరు పట్టించుకోవాలి అనేటువంటి ఇది కూడా మా యొక్క వారి తరపున మా వాళ్ళకి మా తరపున మా యొక్క జర్నలిస్టు సంఘాల తరపున కూడా మేము తీవ్రంగా వారికి అనుభూతి ప్రకటిస్తా ఉన్నాం. అట్లానే ఈ జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ ఒక చట్టం తీసుకురావాలి. వీరికి ఇప్పుడు మమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సెలబ్రిటీలుగా, విఐపీలుగా, రాజకీయ నాయకులుగా ఎదుగుతూ తిరిగి మా మీదే భౌతిక దాడులు చేయటం అనేటువంటిది చాలా సిగ్గుసేటు. దీన్ని ఖచ్చితంగా అందరూ ఆ దేశంలో ఉన్నట్టు యావత్ జర్నలిస్టు సంఘాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఈ ఇలాంటి భౌతికమైనటువంటి దాడుల్ని చేయటం ఇప్పటికైనా మానుకొని పత్రికా రంగాన్ని, జర్నలిస్టుల్ని మొత్తాన్ని కూడా ఒక గౌరవించాలనేటువంటి యొక్క మా యొక్క అభిప్రాయం.
భారతదేశంలో ఒక రైతు ఒక పొలాన్ని ఒక మొక్క ఒక విత్తనాన్ని మొక్కగా తీసుకురావడానికి ఎంత శ్రమపడి ఎంతో కష్టపడి శ్రమను ఓర్చి మొక్కని మొలకెత్తడానికి శ్రమిస్తాడో, అలాగే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సమాచారాన్ని సేకరించి ఈ ప్రజాస్వామ్యంలో పది మందికి పంచడానికి తన శ్రమని తమ కష్టాన్ని సేకరించి ఈ వార్తలు అందరికీ తెలియపరచడానికి చాలా కష్టపడతారు. అలాంటి విలేకరుల మీద అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా దాడి దాడిని ఖండిస్తూ మోహన్ బాబుని, సినీ యాక్టర్ మంచు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా ఈ అంబేద్కర్ సేవా సమితి తరఫున మేము తీవ్రంగా చేస్తున్నాము.
జిల్లా కేంద్రమైన బాపట్ల సూర్యలంక బీచ్ ని స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ సందర్శించారు. ఈ క్రమంలో తీర ప్రాంతాన్ని స్థానికంగా ఉన్న వనరులపై ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా తద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు గాను ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల సూర్యలంక బీచ్ ని స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ సందర్శించారు. ఈ క్రమంలో తీర ప్రాంతాన్ని స్థానికంగా ఉన్న వనరులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ బాలాజీ మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అన్ని రంగాలతో పాటు పర్యాటక రంగం కూడా కుదేలైందని ఆరోపించారు. ఈ క్రమంలో రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ దేశ విదేశాల నుంచి పర్యాటకుల్ని ఆకర్షించేందుకు ఉమ్మడి కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు అన్ని చర్యలు చేపడుతున్నారన్నారు. సూర్యలంక బీచ్ ని విశాఖ బీచ్ స్థాయికి అభివృద్ధి చేయడానికి వీలుగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పర్యాటక రంగం అభివృద్ధి చేయడంతో పాటుగా అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు చేపడుతున్నామన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పదిహేను కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. టోకెన్లు లేని వారికి ఆరు గంటల్లో సర్వదర్శనం కలిగిందని టీటీడీ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చిందన్నారు.
నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ అల్పపీడనం తమిళనాడు, శ్రీలంక తీరం వైపు కదులుతూ ఉండడంతో రానున్న మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. కాగా తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఉమ్మడి చిత్తూరు జిల్లాపై ప్రభావం చూపుతోంది. తిరుపతి, తిరుమల సహా శ్రీకాళహస్తి, పుత్తూరు నగరంలో రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. చిత్తూరు, సత్యవేడు, పలమనేరు, కుప్పంలో మోస్తారు వర్షం పడుతోంది. ఆర్నియా రిజర్వాయర్లో నీటి మట్టం రెండు వందల ఎనభై అడుగులకు చేరింది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. లెవెన్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. వచ్చే ఏడాది జనవరి ఇరవైన అగ్రరాజ్యానికి నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాధినేతలు హాజరు కానున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఆహ్వానాలు కూడా పంపుతున్నట్టు తెలిసిందే. ఈ క్రమంలో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ కు ఆహ్వానం పంపినట్టు తెలిపింది. ట్రంప్ అధ్యక్ష బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి రావాల్సిందిగా జిన్పింగ్ ను ఆహ్వానించినట్లు సమాచారం. నవంబర్లోనే ఆహ్వానం పంపినట్లు సంబంధిత వర్గాల్ని ఊటంకిస్తూ అంతర్జాతీయ మీడియా పేర్కొంటోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం సాంకేతికత, మౌలిక సదుపాయాలు, డిజిటల్ ఆవిష్కరణలతో సహా అనేక రంగాల్లో గణనీయమైన పురోగతిని సాధించింది. ఒకటిగా భారత్ తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. దీనంతటికీ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయాలు కారణమని, అందుకే భారత్ ప్రపంచంలో శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా నిలుస్తుందంటూ పలువురు విదేశీ నేతలు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఇదే విషయాన్ని స్వయంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పలు వేదికలపై మాట్లాడడం ఆసక్తి రేపుతోంది. ఇటీవల రష్యాలో జరిగిన కార్యక్రమంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వం, దార్శనికతను ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. వచ్చే ఏడాది మార్చి పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు జరుగుతాయని మంత్రి ప్రకటించారు. పదిహేడున ఫస్ట్ లాంగ్వేజ్, పంతొమ్మిదిన సెకండ్ లాంగ్వేజ్, ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై నాలుగున మ్యాథ్స్, ఇరవై ఆరున ఫిజిక్స్, ఇరవై ఎనిమిదిన బయాలజీ, ముప్పై ఒకటిన సోషల్ పరీక్షలు జరగనున్నాయని వివరించారు. కాగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల్ని పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు పాఠశాల విద్యాశాఖ వంద రోజుల ప్రణాళికను విడుదల చేసి పాఠశాలకు పంపించింది. దీని ప్రకారం ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆరు సెషన్లలో విద్యార్థులకు తరగతులు నిర్వహించనున్నారు. ఈ నెల ఒకటి నుంచి ప్రారంభమైన ప్రత్యేక తరగతులు మార్చి పది వరకు కొనసాగుతాయని అధికారులు వివరించారు. ప్రముఖ కార్ల తయారీ సంస్థ టొయోటా కిర్లోస్కర్ తన సెడాన్ మోడల్ కారు కెమ్రీ అప్ డిటైన్ వర్షన్ ని భారత్ మార్కెట్లోకి తీసుకొచ్చింది. దీని ధర నలభై ఎనిమిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. సేఫ్టీతో పాటు అదనపు ఫీచర్లు, new interior layout, all new డిజైన్లున్నాయి. గత మోడల్ కమ్రీ కారు కంటే మైలేజ్ ఎక్కువ కావడంతో పాటు ధర కూడా ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షలు ఎక్కువ. ఆసక్తి గల కస్టమర్లు తమకు సమీప డీలర్ వద్ద గానీ టయోటా ఆన్లైన్లో ఫ్రీ బుకింగ్స్ నమోదు చేసుకోవాలని సూచించింది. తక్షణం కార్ల డెలివరీ ప్రారంభం కానున్నట్టు టయోటా కిర్లోస్కర్ తెలిపింది.
భారత మహిళా క్రికెట్ జట్టు స్టార్ బ్యాటర్ స్మృతి మంధాన రెండు వేల ఇరవై నాలుగులో తన నాలుగో సెంచరీతో క్రికెట్ చరిత్రలో కొత్త అధ్యయనాన్ని రాసింది. ఆస్ట్రేలియాతో మైదానంలో జరిగిన మ్యాచ్లో భారత జట్టు ఓడిపోయిన మంధాన పోరాట ఇన్నింగ్స్తో అత్యుత్తమ ప్రదర్శన చూపించింది. ఈ సెంచరీ మహిళల్లో ఒక క్యాలెండర్ సంవత్సరంలో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డు క్రియేట్ చేసింది. మంధాన తొంభై తొమ్మిది బంతుల్లో నూట పది పరుగులు సాధించగా ఆమె ఇన్నింగ్స్ భారత జట్టు ఛేదనలో ప్రముఖ పాత్ర వహించింది. ఈ మ్యాచ్లో భారత్కు ఆస్ట్రేలియా నిర్దేశించిన రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యం ముందు మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. రిచా ఘోష్, హార్లిన్ డియోల్, హర్మన్ ప్రీత్ కౌర్ లాంటి ప్లేయర్లు తక్కువ స్కోర్లకే పరిమితమయ్యారు. లోయర్ ఆర్డర్ ప్లేయర్లు సింగిల్ డిజిట్ స్కోర్లు చేయటం వల్ల మంధాన ఒంటరిగా జట్టును గెలిపించడానికి పోరాడింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యాంకర్ వన్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాలుగా మారిన అంతర్రాష్ట్ర నేరస్తుణ్ణి చీరాల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా Chirala one town police station జరిగిన విలేకరుల సమావేశంలో కేసు తాలూకా వివరాలను చీరాల డీఎస్పీ ఎండి మోయిన్ మీడియాకు వెల్లడించారు. టూ చీరాల మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో జిల్లా స్థాయిలో జాతీయ ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లు సిబ్బందితో ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రానున్న ఏడాదిలో చేపట్టవలసిన విధి విధానాలపై సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. త్రీ జర్నలిస్టులపై దాడికి తెగబడిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చీరాలలో జర్నలిస్టులు నిరసన ప్రదర్శన చేపట్టారు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.